నేను విజయం సాధించా. జగన్మోహన్ రెడ్డిని ఓడించే స్థితికి అయితే తీసుకొచ్చా. సో ఇప్పుడు నేను కూటమిలో ఏ పార్టీలోనూ నాకు సభ్యత్వం ఎందుకు లేదో అందరికీ తెలుసు, అట్లీస్ట్ ఆ కూటమి నాయకులకు తెలుసు. నేను వాళ్ళతో ఏం మాట్లాడానో, నేను ఎందుకు సభ్యత్వం తీసుకోలేదు. చాలామంది అంటూ ఉంటారు అందులో సభ్యత్వం లేదు. నాకు అర్థం కాదు ఏంటంటే, నేను ఏ పార్టీలో సభ్యత్వం తీసుకున్నా ఆ మరుక్షణం నా ఎంపీ సీటు పోతుంది. ఆ మరుక్షణం అక్కడ పోరాడేది ఎవడు, అక్కడ కంప్లైంట్లు ఇచ్చేది ఎవడు, ఈ పనికి మాలిన వాళ్ళ గురించి మాట్లాడేది ఎవడు? మాట్లాడించిన రోజులు మాట్లాడించుకున్నా. పార్టీలో సభ్యత్వం లేదంట. అదే అంటే ఎవడు ప్రతి వాడు మాట్లాడితే పార్టీలో సభ్యత్వం లేదంటారు. మరి అది ఎంతవరకు అవసరం? టికెట్ ఇచ్చిన తర్వాత సభ్యత్వం ఇచ్చారు అన్ని పార్టీలు, 3 పార్టీలు కూడా. కానీ నాకు ఏ పార్టీలోనూ సభ్యత్వం లేదంటే ముందే ఎందులోనూ జాయిన్ అయిపోయి ఉంటే బాగుండేదట, లేదు తాడేపల్లిగూడెంలో అనౌన్స్ చేసుకోకుండా ఉంటే బాగుండేదట. సో ఇవన్నీ అదో రకమైన సమర్థనలు. ఏమైనప్పటికీ నాకు ఇంకా I will bounce back అనే నేను విశ్వసిస్తున్నా. ఎందుకంటే ఈ ఊర్లోనే కాదు, నా నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళందరి ప్రేమాభిమానాలతో, వారి అందరి ఆపేక్ష మేరకు నేను ఏ కూటమి అయితే నెగ్గాలనుకుంటున్నానో, ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రి కావాలని మనసా వాచ కర్మణ కోరుకున్నానో, ఇంకా కోరుకుంటున్నానో, వాళ్ళందరూ నాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు అనే విశ్వాసం ఉంది. ఒకవేళ నేను టికెట్ తెచ్చుకోగలిగితే, ఈ పార్టీ వాళ్ళు నాకు సభ్యత్వం ఇవ్వగలిగితే, దీంతోపాటు నన్ను కూడా అఖండంగా గెలిపించండి. లేదంటే లేదు, దానికి నేనేమి కుమిలిపోయేవాడిని కాదు. అసలు ఈయన వ్యక్తిత్వం గురించి నేను ఒక మాట చెప్పకపోతే చాలా తప్పు అవుతుంది. 2014లో నాకు సీటు కన్ఫర్మ్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ పార్టీ ప్రెసిడెంట్ నాకు కండువా వేశాడు. అప్పుడు పార్టీ సభ్యత్వం ఉన్నా కదా పేరు సీటు, ఇప్పుడు సభ్యత్వం లేదని అంటున్నారు అంతే.
అప్పుడు నాకు పార్టీ సభ్యత్వం ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ దేశాధ్యక్షుడే పార్టీ సభ్యత్వం ఇచ్చారు. ఇప్పుడు దేశాధ్యక్షుడు, అప్పుడు జనరల్ సెక్రటరీ, ఆయన నాకు అప్పుడు రసీదు ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత సరే కొన్ని కారణాల వలన మా మేనమామ ఆయన టికెట్ తెచ్చుకోగలిగాడు ఆఖరి నిమిషంలో పొత్తు కుదిరిన తర్వాత. సరే అదంతా గతం. కానీ అప్పుడు మా గురువుగారు రామాంజనేయులు గారు దానికి ముందు మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలి సార్, ఇప్పుడు తప్పకుండా తెలుగుదేశం పార్టీ నెగ్గుతుంది, మీరు ఉండాలి అని చెప్పి ఆయన్ని నేను, ఆయనకి ఇష్టం లేకపోయినా నేను రిక్వెస్ట్ చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మీరు పోటీ చేయాలి సార్ అని చెప్పి నేను ఆయన్ని ఒప్పించాను. ఒప్పించిన తర్వాత నాకు ఎప్పుడైతే సీటు భారతీయ జనతా పార్టీ ఎగ్గొట్టిందో, అంటే ఎవరికో ఇచ్చిందో ఇప్పుడు ఇచ్చినట్టే, అప్పుడు ఆయన సార్ మీరు పోటీ చేయండి, నా సీటు మీకోసం వదులుతాను. అంత గొప్ప వ్యక్తిని నేను ఉంటాడని కూడా నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించలే. అటువంటి మహానుభావుడైన సార్ నాకు ఇంట్రెస్ట్ లేదు, దయచేసి, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నాకు సీట్ ఎగ్గొడితే ఏంటన్నా తొక్కలో సీటు అనుకున్నా. బట్ ఈయన నాకు ఆఫర్ చేసినప్పుడు ఆయన మంచితనానికి నా కళ్ళం నీళ్ళు వచ్చినాయి. సీటు దొబ్బినందుకు రాలా, ఆయన మంచితనానికి నాకు కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. అటువంటి మంచి వ్యక్తిని గెలిపించుకోవటం మనందరి బాధ్యత. మీ అందరికన్నా నాకు మరింత ఎక్కువ బాధ్యత. ఖచ్చితంగా రామాంజనేయులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మంచితనానికి ఇంకా విలువ ఉంది ఈ భీమవరంలో అని మనం ప్రూవ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.